మత్తు పదార్థాల నియంత్రణకే వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో డ్రగ్స్ టీమ్ ను ఏర్పాటు చేస్తున్నట్లు వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా వెల్లడించారు దేశ భవిష్యత్ అయిన యువతతో పాటు విద్యార్థులను మత్తు పదార్థాల బారిన పడకుండా అలాగే గంజాయి లాంటి మత్తు పదార్థాల అక్రమ రవాణాతో పాటు విక్రయాలకు పాల్పడుతున్న నేరగాలపై ఉక్కుపాదాన్ని మోపి తద్వారా కమిషనరేట్ పరిధిలో నేరాల నియంత్రణకై పోలీస్ కమిషనర్ తీసుకుంటున్న చర్యల్లో భాగంగా వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో యాంటీ డ్రగ్స్ కంట్రోల్ ట్రీమ్ ఏర్పాటుకు కమిషనర్ నిర్ణయించారు ఒక రిజర్వ్ ఇన్స్పెక్టర్ ముగ్గురు ఆర్ఎస్ఐలు మరికొంతమంది పోలీస్ సిబ్బందితో ఏర్పాటు చేసిన ఈ ప్రత్యేక విభాగం పోలీసులు ట్రై సిటీతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో అధికంగా యువత మత్తు పదార్థాలను సేవించేందుకు అనువైన ప్రదేశాలతో పాటు కాలేజీలు గంజాయి విక్రయాలు జరిగే పాఠశాలలు సినిమా టాకీస్లు షాపింగ్ మాల్స్పై దృష్టి సారించడంతో ప్రధానంగా రాత్రి సమయాల్లో నగరంలో గంజా వినియోగించేందుకు అనువైన ప్రదేశాలను గుర్తించారు